ఈరోజు విజయవాడ నగరం భవానీపురం జ్యోతినగర్ వద్ద ఉన్నాం. నిన్నట నిన్న జరిగిన సంఘటన ప్రతి ఒక్కరికి తెలిసినదే. అయితే కోర్టు వారు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు వీటిని పడగొట్టు పడగొట్టొద్దని చెప్పి పర్మిషన్ ఇచ్చిన స్థానిక అధికారులు, పోలీసు వారు నిన్న మరి జేసీబీతో, బుల్డోజర్తో వీటిని అన్నింటిని పడగొట్టి ఈ భవనాలు పడగొట్టడం జరిగింది. మరి దీని వెనకాల ఏ కారణం ఉంది, మరి ఇంకా తెలియాల్సిన ఇంకా తెలుసుకోవాల్సిన పరిస్థితి మనం చూడొచ్చు. ఇక్కడ జ్యోతినగర్ లో మరి ఇక్కడ ఉన్న భవనాల పరిస్థితి, అలాగే ఆ ఇక్కడ స్థానికంగా ఉన్న వైఎస్ఆర్సిపి నాయకులు మహేష్ గారు వచ్చారు, మరి ఇక్కడ పరిశీలించారు. దాని గురించి ప్రతి ఒక్కటి ఈ యొక్క భవనాలు ఏ విధంగా మరి పడగొట్టారని తెలుసుకుని దాని గురించి పోరాటం చేస్తానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. Vijayawada T nine news, Kanniganti Jayakumar.
ఎవరు వేసింది ఎవరు
వచ్చిన లాయర్లు ఎలా అంటే అంటే వాళ్ళు డ్యూటీ చేశారా లేకపోతే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని చేసేది లేదు. వాళ్ళకన్నా ముందు వీళ్ళే రియాక్ట్ మీద పడిపోయి గొడవ చేసి ఇక్కడ నుంచి కట్టేసారు.
జాగ్రత్త తమ్ముడు, పడు. కట్టేసారు.
లోపల నుంచి రావడానికి లేదు.
కట్టారా?
ఏదన్నా అర్జెంట్ అయినా, ఎమర్జెన్సీ అయినా, లేకపోతే ఫైర్ యాక్సిడెంట్ అయినా, ఏదైనా ఏం లేదు. అక్కడ ఒకటి కట్టారు, అక్కడ నుంచి వాడి నుంచి రావడానికి లేదు.
పెద్దవాడు ఉన్నారని కూడా చెప్తున్నాడు. అటు కూడా అండి మధ్యలో పెట్టారా ఇది మొత్తం
ఆ మధ్యలో ఎక్కువ
ఇక్కడ దాకా తెలుసండి, నాకు ఐడియా ఉంది. మీకు ప్లాన్ ఇచ్చినప్పుడు కూడా ఇది రోడ్డు చూపించే కదా ఇచ్చారు. ఎటు నుంచి కనెక్ట్ చేశారు?
అవునవును
ఇటు చేశారా ఇటు చేశారా?
ఇది చేసి
మరి అటు చేసినప్పుడు రోడ్డు ఉన్నట్టే కదా, రోడ్డు ఉన్నట్టే కదా. నేను ఇదంతా స్టడీ చేసి, ఈవెన్ మీ పేపర్ కూడా స్టడీ చేసి పెద్ద నోట్స్ రాశాను దీని మీద. ఏది మీ అందరి మీద నోట్స్ ప్రిపేర్ చేసి మొదలు కబురు చేసేది నేను అని చెప్పి నాకు మా తొంగ రవి అంతా వాళ్ళ గురించి నోట్సే. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం అప్పుడు దీన్ని ఎట్లా ఆపాలని ఒక ప్రయత్నానికి రాశాను అంతా. అడ్వకేట్ని మాట్లాడారు నవకుమార్ గారిని బ్రాంచ్ ఇచ్చిన. అప్పుడు ఆయన ఏమన్నా కోర్టుని మనం ప్రశ్నించద్దు, మనం ఇచ్చిన లోపాలు జరిగినాయని పెడదాం తెలుసాను. మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేయాలి. ఇది కూడా మాట్లాడారు నవకుమార్ గారు, ఆయన కాస్త స్టార్ట్ చేద్దాం అంటారు. అసలు వీళ్ళు అక్కడికి పోయి ఇక్కడికి పోయి ఏం రెండు మూడు సార్లు కబుర్లు చేసి ఆఖరికి ఆ గుంటూరులో ఉండే ఆమె కూడా కబురు చేశారు వైఎస్ఆర్సీ. ఆయనకు రమ్మని చెప్పారు. అంతా అయిపోయిన తర్వాత పరిగెత్తున్నారు.
ముప్పై వరకు వచ్చింది. ఇప్పుడైనా గట్టిగా పట్టుకొని ఏదో ఒకటి చేసుకోవాలి. అంటే సబ్జెక్ట్ని మసీదు మీద కేసు పెడతలేదు వీళ్ళు ఎంతవరకు. మసీదుని సెటిల్ చేయాలి కదా, మసీదు కదా పాస్ చేసింది, మసీదుని కూడా వేయాలి. మసీదు మీద పెడితే
అసలు వాళ్ళు చెప్పిన సొసైటీ అయితే ఫుల్ వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు ఫేక్ గా సృష్టించుకొని ఏదో ఇదిగా చేసింది ఉంది ఉంది కానీ దాంట్లో ఉన్న లొసుగులు అడ్డం పెట్టి దాంట్లో లొసుగులు పెట్టుకొని వీళ్ళు చేసుకున్నదిలాగా ఉంది.
లేదండి, సొసైటీ ఉంది, సొసైటీ రిజిస్టర్డ్ సొసైటీ. మీరు రాత్రి ఫోన్ చేసినప్పుడు కూడా పడేశారని చెప్పలేదు కదా నాకు.
అయిపోయింది.
బుల్డోజ్ చేస్తున్నారు అన్నారు. ఎన్నింటికి మీరు ఫోన్ చేసింది? నైట్ సెవెన్ థర్టీకో ఎయిట్కో.
అప్పుడే నేను అప్పుడే ఇక్కడికి వచ్చింది. ఈ ఉదయం అంతా ఆ ప్రోగ్రామ్.
నా పేరు యమున అండి. మా ఫ్లాట్ నెంబర్ ఇరవై తొమ్మిది. మా నిన్న ఎలా అయితే కూల్ చేశారో ఈ పోలీసులు వాళ్ళందరూ ఉండి దగ్గరుండి ప్రభుత్వ అధికారులే కూల్ చేశారు కాబట్టి అదే విధంగా మాకు మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేస్తారా? మేము ఈ రోజు కంప్లైంట్ ఫైల్ చేశాము. మాకు దాని వెనుక పోలీసులు ఎలా రియాక్ట్ అవుతారు, దానికి మాకు ఎంతగా స్పందించి మాకు వెంటనే చూపిస్తారు. కానీ పడిపోయినవి తిరిగి వస్తాయా? ఇరవై నాలుగు గంటలు అయినా గానీ ఒక్కళ్ళ కూడా రియాక్షన్ లేరు. ఇంత ఇదిగా ఉందా ప్రభుత్వం? ఎందుకు స్పందించట్లా ప్రభుత్వం? బిడో మిల్ బిడో మిడిల్ క్లాస్ పీపుల్ అవడం వల్ల స్పందించట్లా. అదే మేము పెట్టలేం కదా డబ్బులు, పెట్టగలిగి ఉంటే వచ్చేవాళ్ళు స్పాట్ లోకి వెంటనే. ఇరవై నాలుగు గంటలైనా ఏమీ చెయ్యట్లా. ఎక్కడ వేసిన గొంగల్లాగా అక్కడే. మేము పిల్లలతో రాత్రి బయట ఉన్నాం, సామాన్లు బయట ఉన్నాయి. మాకేదన్నా వచ్చి కరిచి చచ్చిపోతే ఎవరు బాధ్యులు? మీరు బాధ్యులా? ఎవరు అసలు? ఏంటి ఇంత జరిగిన ప్రభుత్వం మీడియాలో చూస్తున్నా కానీ ఎందుకు స్పందించట్లా? ఎవరు ఎందుకు రావట్లా? ఏంటి అసలు ఏం జరుగుతుంది లోకల్లో? ఏం జరుగుతుంది? ఆ ఇష్యూ సొసైటీ మీద కేసు ఫైల్ చేశాము, అది బయటికి రావాలి. ఇక్కడ లోకల్లో ఏం జరుగుతుందో అంత ఏ టు జెడ్ ప్రభుత్వం మాకు రిటర్న్ లో మేము ఉన్నాము అని చెప్పే వరకు మాత్రం మేము అసలు ఈ ప్రసక్తి తీసే ఆపేదే లేదు. ఎక్కడ దారికన్నా వెళ్తాం, ఎన్ని రోజులైనా ఇలానే చేస్తాం. ఏం కంప్లైంట్? నిన్న అమీనాలతో సహా ప్రభుత్వ అధికారులు, పోలీస్ వాళ్ళందరూ వచ్చి మాది పడేశారు కాబట్టి మా స్టే వచ్చే వరకు మీరు ఆగలేదు, మమ్మల్ని ఇలా రోడ్డును పడేశారు, ఎందుకు ఇలా జరిగింది, మీరు ఎందుకు ఆగలేదు, మాకు టైం ఉన్నా కానీ ఇవ్వలేదు.
టైం కూడా ఉంది కూడా ఫస్ట్ చాప్టర్ వరకు. జనవరి డిసెంబర్ లాస్ట్ వరకు కేసు కూడా
పదకొండింటి వరకు కేసు హరి హరి
శ్రీ శ్రీ లక్ష్మీ రామ సొసైటీ.
సొసైటీ మీద పెట్టాము, శ్రీ లక్ష్మీ రమ కోఆపరేటివ్ సొసైటీ మీద పెట్టాము. దాని మీద ఎంక్వైరీ. అమీనాలు కూడా మమ్మల్ని ఆడవాళ్ళమైనా ఇష్టం వచ్చినట్టు నెట్టారు. ఇద్దరి పరిస్థితి బాలా. ఏంటి వాళ్ళ పరిస్థితి? ఏదన్నా అయితే వాళ్ళ పిల్లలు ఏంటి, వాళ్ళ ఫ్యూచర్ ఏంటి? మేము ఇలానే ఉండాలా ఏంటి? మేము చేసిన పాపం ఏంటి అసలు? మేము కొనుక్కోవటం పాపమా? ఎవరు దీనికి వెనక ఉన్నారు? ఎవరు? ఆ హస్తం బయటికి రావాల్సిందే, వచ్చే వరకు కూడా ఆపం.
మాకు న్యాయం మాత్రం కావాలి. ఎన్ని రోజులైనా పోరాడతాం.
అతను తర్వాత సురకాసి సీను అనే వ్యక్తి, ఆ అతను అసలు అంత ముందు కూడా వచ్చి రౌడీజం చాలా చేశారు, ఆడవాళ్ళు లాగటం చాలా చేశారండి, నరకం సృష్టించారు. వాళ్ళ మీద వాళ్ళ మీద మేము పెట్టామండి. కానీ ఈ హరి ఇది అసలు ఈయన ఎలా అసలు అందుట్లో ఆ సొసైటీలో మెంబర్ కాదు, కానీ ప్లాట్ లో వచ్చి పద్దాక ఒక ఇరవై మంది ముప్పై మందిని రౌడీలు కుర్రలు వేసుకొని వస్తాడండి. అసలు ఏం హక్కు? ఆ అసలు హక్కు ఉందా? ఎందుకు వస్తున్నాడు అతను? ఆ సురకాసి సీనా అనే అతను ప్రెసిడెంట్ అంట. ఆ మాకు ఇందాకే తెలిసింది. ఆ ఒక సామాన్యుడికి కోట్ల కోట్ల కోట్లు కోట్లు ఎలా ట్యాక్స్ గా అదే మన రిజిస్ట్రేషన్ కి ఎలా ఫీజు కట్టాడు?
పడుతున్నాడు
అదే ఎవరన్నా అడిగారా?
I T వాళ్ళు.
ఇన్ని కోట్ల ఆస్తి, ఆ ఇన్ని కోట్లు ఎక్కడి నుండి కట్టాడు ఆయన? ఆ ఒక సామాన్యుడు ఇన్ని కోట్లు కట్టగలడా?
ఇప్పుడు ఎంక్వైరీ చేయాలని మీరు కంప్లైంట్ ఇచ్చారా?
ఆ అదేనండి కంప్లైంట్ ఇచ్చాము.
సిబిఐ ఎంక్వైరీ అవ్వాలండి
సిబిఐ మామూలు ఎంక్వైరీ సరిపోదండి, ఇది
C B I
ఇది.
భూ కబ్జాదారులు వీళ్ళంతా.
ఆ, ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో ఏమని కంప్లైంట్ ఇచ్చారు?
అదేనండి నిన్న వచ్చి ఇలా దారుణంగా మమ్మల్ని ఇలా చేశారు అని హరి మీద ladies కూడా బయటికి తోశారు అవన్నీ చెప్పాము.
ladies man handling చేశారు.
వాళ్ళైతే కేసు తీసుకున్నారు. మరి కేసు తీసుకున్నారు కానీ నిన్న ఏసీపీ గారి సమక్షంలోనే పడేసినప్పుడు ఇప్పుడు ఎస్ఐ గారు కేసు తీసుకున్నారు.
ఇంకా రియాక్షన్
తీసుకొని ఏమైనా చేయగలుగుతారంటారా? అవును, మీరే చెప్పండి, చేయగలుగుతారా?
మీడియా వాళ్ళే అది బయటికి లాగాలి.
మీరు మీడియా వాళ్ళు తలుచుకుంటే అయితే మీ సపోర్టు ఏమండి, మీడియా వాళ్ళు ఉంటే మీడియా వాళ్ళు ఉంటే మాకు తోడుగా
ఎక్కడి నుంచి అయినా వచ్చు.
Okay
మేము ఎక్కడి వరకు వెళ్ళొచ్చు. మీరుంటే కనుక మాకు న్యాయం జరుగుతుంది, మీరుంటే న్యాయం జరిగింది.
okay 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 okay
మీరు చంద్రబాబు సీఎం గారి దగ్గరికి తీసుకెళ్ళాలి, మీరే చేయగలరండి.
okay okay
sir, మా ఇల్లు పూజ చేస్తున్న సమయంలో మేము హడావడిగా సామాన్ చదువుకుంటున్నాం సార్. సామాన్ చదువుకుంటే మాకు బయటికి రప్పించడానికి లేడీ కానిస్టేబుల్స్ ని పంపించారు. ఒక లాయర్ గా లాయర్ గిరి అనే అతను, ఆయనకి ఏం అధికారం ఉందండి? ఒంటరిగా ఇంట్లో ఆడవాళ్ళు సామాన్ చదువుతుంటే మాపై వచ్చి మిస్ మిస్ మ్యాన్ హ్యాండ్లింగ్ చేశాడండి. చేతులు పట్టి లాగడం, చున్నీలు పట్టి లాగడం అట్లా చేశాడండి. ఆయన మీద ఇప్పుడు కంప్లైంట్ ఫైల్ చేయడానికి నేను వచ్చానండి. కంప్లైంట్ ఫైల్ చేశాను కంప్లైంట్ ఫైల్ చేశాను సార్.
చేశారా?
అదే సార్, ఆడ ఒంటరిగా సామాన్లు చదువుకుంటున్నాం సార్. మా బాధల్లో మేము ఉన్నాం, కూల్చివేస్తున్నారు మా సామాన్లు అన్ని బయటికి తీయడానికి. మా బాధలో మేము ఉంటే మమ్మల్ని బయటికి రమ్మన్నారు సార్. మేము సామాన్లు చదువుతున్నాం సార్, ఒక ఫైవ్ మినిట్స్ టైం ఇవ్వండి, ఒక హాఫ్ అన్ అవర్ అన్న టైం ఇవ్వండి, మేము సామాన్లు బయటికి తీసేస్తున్నాం వస్తామా అని చెప్తే ఆయన లేడీ కానిస్టేబుల్స్ ని పంపించాలి. అంతగా కాకపోతే ఆ లాయర్ గిరి అన్న అతను, ఆయనకి ఏం అవసరం సార్? ఆయన ఒంటరిగా వచ్చి లేడీస్ ఇట్లా చున్నీలు పట్టి బయటికి లాగాడు సార్. చున్నీలు పట్టి చేతులు పట్టి అసభ్యకరంగా ప్రవర్తించాడండి మాతో. మేము ఆయనకు అంత అవసరం లేదు కదా సార్.
ఆడికి ఏం తెలుస్తుంది?
ఒక లాయర్ ఏంటంటే అట్లా చేస్తాడా? నెక్స్ట్ అమీనాకి మాది డిస్మానిల్ చేయక ముందే మాకు ఒక ఆర్డర్ కాపీ వచ్చింది. ఆర్డర్ చూపించి మాది ఆర్డర్ వచ్చింది సుప్రీం కోర్టు నుంచి, మాది డిస్మానిల్ చేయొద్దు అని చెప్పిన, నాకు చదువు రాదమ్మా, నేను చదువుకోలేదు అంటున్నాడు. చదువుకోలేనాడు అమీనా ఎట్లా అయ్యాడండి?
లాయర్ ఎట్టయ్యాడు?
లాయర్ ఎట్లా అయ్యాడు? అమీనా ఎట్లా అయ్యాడు? చదువుకోలేని వాడు ఒక చదువు రాయనతను అమీనా అవ్వాల్సిన అవసరం లేదు కదా.
చాలు, సరిపోతాయి సరిపోతాయి.
కావాలి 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 రావాలి రావాలి
నమ్మకం ఒకప్పుడు కేంద్ర మంత్రి చేశారు కాబట్టి ఆయన ఏదైనా చేయగలరు, మన పశ్చిమాన్ని మన పశ్చిమాన్ని అభివృద్ధి చేస్తారని ఓట్లేసి గెలిపించాం.
ఎమ్మెల్యే గారు మా దగ్గరికి రాలేదు కాబట్టి మేమే డైరెక్ట్ గా వచ్చాము.
కానీ ఈ రోజు మా ఇల్లు పడగొడితే మా ఎమ్మెల్యే గారు కాదు, మా పిఏ గారు కాదు, ఏ అధికారి కానీ ఒక్కళ్ళు రాలేదు. మేమేమైపోవాలి? మేము చచ్చిపోవా? మేము చచ్చిపోరా? మమ్మల్ని చంపేశారా? చెప్పండి, చెప్పండి.
అన్ని దొంగ సొసైటీ కదండి, అది దొంగ సొసైటీ.
మీరు ఇక్కడ నిల్చున్నారు, మాకు
మా నేను మా చుట్టాలతో చేపించాను సార్, నేను ఓట్లన్నీ మా చుట్టాలతో చేపించాను మొత్తం ఓట్లు.
ఆ ఇల్లులో ఆగే
ఏమండి,
మా కుటుంబం మా కుటుంబంలో మూడు వందల మంది ఉన్నారు, మూడు వందలు మీకేసాను సార్.
ఒక దేవస్థానంలోకి సిగరెట్ తాగుతూ లాయర్ అన్నాడు ఎవడైనా వస్తాడండి? ఒక దేవస్థానంలోకి సిగరెట్ తాగుతూ.
ఇదిగోండి వీడు
అంటా చర్చి కాబట్టి పడేసా అంటున్నాడు. ఏమండి, క్రిస్టియన్లు ముస్లిమ్స్ బతకొద్దా? ఏ హిందువులే బతకాలా? ఇది భారతదేశం కాదా? ఆడంటాడు
పడగొట్టిన ఆయన ఎవరండి? పడగొట్టిన ఆయన ఎవరు?
అన్నాడు అన్నాడండి, అన్నాడు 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 అన్నాడు
అమ్మా అమ్మా చర్చి, అమ్మా చర్చిని
అన్నాడు. నేను చెప్తున్నా, నేను తప్పే మాట్లాడా? నేను తప్పు మాట్లాడా? నా అన్న మాట అది. నేను నా అబద్ధం ఆడుతున్నాను.
ఇదిగోండి ఈయన గురువు గారు, ఈయన ఈయన ఒకటి దగ్గరుండి కొట్టించాడు. ఈయన ఎవరో మరి తెలవదు మాకు, దగ్గరుండి కొట్టించాడు.
మా
నిన్న నా పేరు లోకేష్ అండి. మాది మూడో నెంబర్ ఫ్లాట్ అండి. నిన్న పద నిన్న తొమ్మిది మాకు ఈ నెలాఖరు వరకు సుప్రీంకోర్టు స్టే ఆర్డర్ ఉందండి. అయితే నిన్న తొమ్మిదిన్నర పది ప్రాంతంలో పోలీసులు అంతమంది ఓ మూడు వందలు అసలు పోలీసులు అందరూ అమీనాలు అందరూ లాయర్లు అందరూ వచ్చేసేసి మా ఇల్లు కూల్చేశారండి. నిర్దాక్షిణ్యంగా కూల్చేశారండి. ఎక్కువ తక్కువ మా మా అమ్మగారు మాట్లాడుతుంటే మా తల్లిదండ్రుల్ని కేసులు పెట్టేసేసి పోలీస్ స్టేషన్ లాక్కెళ్ళిపోండి, ఏంటి మాట్లాడుతున్నారు అన్నారండి. నా కళ్ళ ముందే నేను రూపాయి రూపాయి పోగు చేసి నేను నా భర్త సంపాదించిన సొమ్ము నా తల్లిదండ్రుల కష్టం దాచుకుని నాకు కట్న రూపంలో ఇచ్చారండి ఆ స్థలం. నా ఇరవై ఇరవై సంవత్సరాల వయసులో నాకు పసుపు కుంకుమల కానుక కింద నా పిల్లలు బాగుండాలి, నా పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని నాకు కట్నంగా ఇస్తే నేను నా భర్త రూపాయి రూపాయి పోగు చేసుకుని దాని మీద ఇల్లు కడితే ఆడు నా కళ్ళ ముందే నా కళ్ళు ఏం చూస్తంగానే కూల్చేశాడండి ఇల్లు. ఎలా కూల్చేశారండి. మా అమ్మ మేము మాట్లాడుతుంటే ఎక్కువ మాట్లాడతారు, మాట్లాడిన వాళ్ళు కాడు ముందు పోలీస్ స్టేషన్ కేసు పెట్టేసి పైకి తీసుకెళ్ళిపోండి అన్నారండి. ఏం చేయమంటారు? అదేంటండి ఏంటండి ఇంకే ఎక్కడ చెప్పుకోండి న్యాయం కావాలని? ఇంకెక్కడ ఎన్నాళ్ళు కూడా ఇప్పుడు కోట్లు కోసే డబ్బులు బంగారం కూడా అమ్ముకొని రూపాయి మా చేతులు మాకు అయిపోయిందండి. బంగ కోట్లు కూడా బంగారాలు అమ్ముకొని మరి కట్ తీసుకడుతున్నామండి ఈ కోర్టు ఖర్చులు.
ఏ విధంగా మరి మీ మీద కూడా దౌర్జన్యం చేశారు మీరు?
మా మీద కూడా దౌర్జన్యం చేశారండి. నేను వచ్చాను, నేనే స్థలం ఇచ్చాను, మా ఇద్దరు పాపలకి ఇచ్చాను చెరొకటి. ఓ పెద్ద పాప బాగా కట్టుకుంది ఇల్లు, చిన్న పాపకేమో అమరి ఆ సంబంధం ఇస్తే వాడు ఈ ఇష్యూ మీద నీ కట్నం నువ్వు తెచ్చుకో అనేసి ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు మా చిన్న పాపకి. ఆ పాప ఆ పిల్లల్ని తీసుకొని నా పిల్లను మా దగ్గర వదిలేశాడు. ఆ నిన్న నేను స్థలాలు కబ్జా చేస్తున్నారని వస్తే ఏంటండి మా స్థలాలు నేను కట్నం కింద ఇచ్చాను అని చెప్తుంటే వాడు ఒక లాయర్ అంటాడు, ఏంటి దాని నుంచి ఓ వాగుతుంది, దీని కాళ్ళు చేతులు తీసుకెళ్లి అక్కడ పోలీస్ స్టేషన్ లోనో ఎక్కడ చీడగదిలో పడేయమని అన్నాడు.
లాయర్ గారి పేరేంటండి?
పేరేమో ఆ కోర్టులో మనకు తెలియదు కదా, ఆ ఆ లాయర్లు మనకు తెలియదు కదా.
మరి ఎమ్మెల్యే మరి సుజనా చౌదరి ఎమ్మెల్యే గారు న్యాయం చేస్తారని మీకు నమ్మకంగా ఉందా?
ఆ మరి ఉంది. ఆయన ఇప్పుడు మూడు కూటమి ప్రభుత్వంలో ఉన్నారు కదా, వీళ్ళందరూ కలిసి మాకు న్యాయం చేస్తున్నారు కదా, ఉద్యోగాలు అందరూ ఇప్పిస్తారు, మాకు కూడా న్యాయం చేస్తారు. ఉన్న ఇల్లు కూల్చేయకుండా మాది మాకు ఇచ్చేస్తే ఆ స్థలం అన్న మళ్ళీ కట్టుకుంటారు. ఆ ఆ ఇల్లులు అక్కర్లేదు మాకు, మా స్థలాలు ఇస్తే చాలు. నేను ఇప్పుడు ఆడపిల్లలకి ఇచ్చుకున్నాను కదండి, ఇంకా నా దగ్గరే ఉంది, వాళ్లే కదా చూడాలి.
ఇదేమి నాటకీయంగా కాదండి, ఇది ఎప్పటి నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు అని మనకి స్టే ఆర్డర్ ఉంది. కానీ
నిన్న డేట్కే పదకొండు లోపే కూల్చేశారు.
కావాలని కూల్చారండి, కావాలని ప్రీ ప్లాన్డ్.
ప్రీ ప్లానెడ్ గా ప్రీ ప్లానెడ్ గా
ఎందుకు మేము సుజనా చౌదరి గారిని ఎందుకు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ఈ ఇష్యూని తీసుకెళ్లి మా ఇల్లు మాకు మాకు స్థలాలు మాకు మళ్ళీ రిటర్న్ ఇప్పిస్తారు. ఏ విధంగా కూల్చారు అలా కట్టిస్తారని
మరి మీ మరి మీకు మా మీకున్న ఇబ్బంది ఏంటి? వాళ్ళు అక్కడ స్థానికంగా ఏ విధంగా స్త్రీల్ని ఎట్లాగైతే ఇబ్బంది పెట్టారో మీరు చెప్పాలమ్మా.
మేము ఇంట్లోనే ఉన్నామండి. సామాన్లు చదురుకుంటుంటే మమ్మల్ని వచ్చి లాయరు చేతులతో పట్టుకొని ఎక్కడ పడితే అక్కడ గిరి లాయర్ గిరి వచ్చి చేతులు పట్టుకుంటూ ఎక్కడ మీరు పోండి ఇక్కడి నుంచి తోసేస్తామని. ఇంట్లో అవసరం ఏముంది అసలు? కానిస్టేబుల్ పంపించారు, మేము వస్తాం కదా, మమ్మల్ని తోసేసి మరి తో కూలగొట్టేశారు అసలు. బూతులు మాట్లాడి అసలు ఎక్కడ పడితే అక్కడ లేడీస్ మీద చేయిలు వేసి ఆ ఏం పద్ధతి అసలు? లాయర్ ఎందుకు చదువుకున్నారు అసలు? ఆ వాళ్ళ కూతుర్లు వాళ్ళ తల్లిళ్ళు అలాగైనా అలా చేస్తారా ఎవరైనా సరే?
ఏ ఏం పేరండి?
గిరి, లాయర్ గిరి.
లాయర్ గిరి. మరి అక్కడ స్థానికంగా ఉన్న పోలీసులు కానీ అక్కడ కానిస్టేబుల్ కానీ ఏం చేశారు?
అసలు వాళ్ళందరినీ కొనేశారు అసలు, వాళ్ళందరినీ కొనేశారు. మా మీద చేయడానికి లేదు.
రెండు వందల మంది పోలీసులు వచ్చారు మా చెప్పు, పోలీసులు యాభై మంది లాయర్లు.
రెండు వందల మంది పోలీసులు వచ్చారు, లాయర్లు కూడా యాభై మంది.
పోలీసులు క్షమ క్షమక్షమే జరిగిందని
ఆ పోలీసుల సమక్షంలోనే జరిగింది అసలు అంతా, మొత్తం పోలీసుల సమక్షంలోనే జరిగింది. వేరే వాళ్ళు ఎవరూ రాలేదు. లాయర్లు పోలీసుల సమక్షంలోనే జరిగింది. కనీసం ఇంతమంది ఉన్నారు పెద్ద నాయకులు, కనీసం ఒక్క నాయకులు కూడా రాలేదు. మాది కనీసం కూల్చేసిన మాకు స్టే ఆర్డర్ కూడా వచ్చింది మా బిల్డింగ్ కి అయితే, అయినా తోసేశారు. ఏక నేలమట్టం, మాది ఐదు లక్షల సరుకు నేలమట్టం చేసేసారు మొత్తం.
పోలీసులే వాళ్ళకి ఖచ్చితంగా సపోర్ట్ చేశారని చెప్పి మీరు
ఖచ్చితంగా సపోర్ట్ చేశారు అసలు, ఖచ్చితంగా.
ఖచ్చితంగా
రెండు వందల మంది పోలీసులు వచ్చారు.
పోలీసులు పోలీసులు లాయర్లు కలిపి అక్కడ బందీగా చేశారు.
మరి కొద్దిసేపటి కింద మీరు న్యాయం కోసం పోలీస్ స్టేషన్ వెళ్ళారు కదా, మరి అక్కడ ఉన్న ఎస్ఐ గారు కానీ వాళ్ళు ఏం స్పందించారు, దానికి ఏం వివరణ ఇచ్చారు?
మేము
కేసు పెట్టాం మేము.
తీసుకుంటాము తీసుకుంటాము అంటున్నారు. ఆ కాపీ కంప్లైంట్ అనేది ఇచ్చారు. ఇంకా రియాక్షన్ వాళ్ళకి అన్ని తెలుసండి. వాళ్ళు కూడా చెప్తున్నారు, పోలీసులు కూడా మాకు సానుకూలంగా ఉన్నారు. కానీ వాళ్ళు ఏమన్నారు, అమ్మ మా ఆడసమ్మ మా చేతులు కట్టేశారు, మే మేము మీలాంటి మనుషులమే అమ్మ. ఆ ఇల్లు కూలుస్తుంటే మా కళ్ళలోంచి కూడా నీళ్ళు వచ్చినాయి. అందరి కళ్ళలోంచి అందరి కళ్ళు అయ్యే కదమ్మా, ఎవరైనా ఇల్లు కట్టుకోవాలి. వాళ్ళు సానుభూతి చూపిస్తున్నారు, కానీ వాళ్ళ చేత వాళ్ళు ఏమన్నారు, మాకు ఆర్డర్స్ వచ్చి మేమేం చేయలేని పరిస్థితి అమ్మ, మా పై అధికారులు అలా మాకు చెప్తున్నారు అన్నారు. మేము ఇంకెవరు చెప్పుకోవాలండి? చౌదరి గారి దగ్గరికి ఎందుకు వచ్చామంటే చంద్రబాబు నాయుడు గారికి తీసుకెళ్లి ఎన్నో మంచి ఎన్నో మంచి కార్యాలు తలపెట్టారు. అలాంటి మా ఇల్లు ఎందుకు కూల్చుతున్నారు? మా ఇల్లు కూలుస్తుంటే కనీసం కనీసం అందరికీ మేము ఎవరి దౌర్జన్యంగా ఏంది రూపాయి రూపాయి పోగు చేసుకో పోగు చేసుకు కష్టపడి సంపాదించుకున్నవే కదా. ఆయనకు చెప్పుకుంటే ఆయన అన్న కొంచెం మాకు సహకారం సహకారం మంచి మా సహాయం చేసి మా ఇల్లు మాకు ఇప్పిస్తారు. కోర్టులో ఆల్రెడీ జరుగుతుంది, ఇష్యూ ఉంది, అయినా సరే అయినా వాళ్ళు పైన కూడా ఉన్నా సరే కావాలని కూల్చారండి. అని ఆయన కూల్చారు, కావాలని కూల్చారు. ఇప్పుడు ఇప్పుడు ఒక్కరు ఒక్క రెండు గంటల్లో మొత్తం కూల్చారండి. మేము పదిహేను సంవత్సరాల కష్టం రెండు గంటల్లో కూల్చేశారు. ఇప్పుడు మాకేది న్యాయం? ఇప్పుడు మరి ఒక కాపీ చూపిస్తుంటే మాకు మా కష్టం, మాకు డబ్బులు మాకు ఇస్తారా? మా ఇల్లు మాకు కట్టిస్తారా? మాకు ఏంటి ఇంకా? ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వంలో లేదండి. నిన్న తిన్నా అసలు ఎంత ఘోరంగా ఉందంటే కాళ్ళు అలా ఉంది.
మేము ఓట్లేసి కనిపించుకున్న గవర్నమెంట్ సార్ ఇది.
దాదాపు ఆరు సంవత్సరాలు ఆగారు.
మేము ఓట్లేస్తేనే నాయకులుగా నిల్చున్నారు ఈ రోజున.
ఎందుకు దీనికి కంగారేంటి? ఎందుకు కంగారేంటి?
సుప్రీంకోర్టు
ఆగేది లేదు, చచ్చిపోవటమే, ఆగేది లేదు, చావటమే, చచ్చిపోవటమే.
ఈ వయసులో ఎక్కడికి వెళ్ళవు? ఓపిక లేదు.
ముప్పై గంటలు ఇరవై నాలుగు ముప్పై గంటలు అయింది.
అన్యాయం జరుగుతుంది, ఇంతవరకు ఎంపీలు ఎందుకు రాలేదు? ఓట్లేసి గెలిపించింది ఎందుకు? న్యాయం చేస్తారనే కదా పేదల ప్రభుత్వం అన్నారు.
లాయర్ అనే వాళ్ళు ఆడవాళ్ళు ఇంట్లో ఉంటే మిస్ మిస్బిహేవియర్ చేశాడు సార్.
ఏది ఇదేనా? వయసులో ఉంటే సంపాదించుకుంటాం, వయసు అయిపోయాక
మేము ఇంట్లో సామాన్లు చదువుకున్నాం, మా బాధలో మేము సామాన్లు తీసుకుంటున్నాం సార్.
ఏమండి, నా వయసు ఇప్పుడు యాభై సంవత్సరాలు అవుతుంది.
సామాన్లు తీసుకుంటే లాయర్ అనే లాయర్ అనే వాడు లోపలికి వస్తాడండి, లేడీ కానిస్టేబుల్ పంపిస్తాడు. కానీ ఒక లాయర్ లా చదువుకున్న ఆయన ఆయన
ఒక్క నిమిషం ఏంటి సార్, ఇల్లు పడేసిన తర్వాత మేము అసలు రావాలి కదా సార్ ఇల్లులు, మేము ఎక్కడ ఉండాలి?
ఆపై మిస్ హ్యాండ్లింగ్ చేశాడు, మ్యాన్ హ్యాండ్లింగ్ చేశాడు.
రాత్రి అంతా రోడ్ల మీద ఉన్నాం సార్ మేము, రాత్రి అంతా రోడ్ల మీద వచ్చారా?
మేము చౌదరి గారికి ఫోన్
ఇప్పుడు తీసుకుంటాం ఏంటి సార్? నిన్నటి నుంచి వీడియో చెప్తుంటే ఇప్పుడు తీసుకుంటా అంటారేంటి
సార్? ఆల్రెడీ చాలా సార్లు ఇచ్చారు సార్.
ఇప్పుడు తీసుకుంటారంట, నిన్నటి నుంచి స్క్రోలింగ్ వస్తుంటే.
సార్ ఒకళ్ళిద్దరు ఏంటండి, అందరూ ప్లాట్లే, అందరూ నలభై రెండు నూట ఇరవై మంది ఉన్నారు సార్. ఒకళ్ళిద్దరు ఏంటి, అందరూ బాధ్యులే సార్, అందరూ బాధ్యులే సార్, అందరూ బాధ్యులే, అందరూ వస్తారు, మా వాళ్ళు అందరూ వస్తారు, ఒకళ్ళిద్దరు కాదు, మా వాళ్ళు అందరూ వస్తారు సార్. కలెక్టర్ గారికి మేము అందరూ కలెక్టర్ ఆఫీస్ అండి, ఎక్కడికండి ఎక్కడికంటే కలెక్టర్ గారి దగ్గరికి అందరూ వస్తాం.